Telangana వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఆందోళన బాటపట్టారు. తమకు కనీస వేతనం చెల్లించాలని, పెండింగ్ బిల్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఆందోళనకు సంబంధించి మరిన్ని వివరాలు మంచిర్యాల నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆశా వర్కర్లు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు ఏంటి, వారు ఏమి డిమాండ్ చేస్తున్నారు వాటికి తెలుస్తున్నాం. చెప్పండి అమ్మా, మీరు ఏ సమస్య పైన ఈరోజు ఈ ఆందోళన చేస్తున్నారు?
లెప్రసీ సర్వే మేము చేయము సార్ అంటే మన కలెక్టర్ గారు అని మేము చెప్పుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా బెదిరిస్తున్నాడు, మీరు చేయకపోతే స్పాట్లో ఆశలను తీసేసి తొలగించి వేరే ఆశలను పెడతాం మేము అని బెదిరిస్తున్నారు. గతంలో ఉన్న పెండింగ్ వేతనాలు మాకు చెల్లించండి సార్, మేము చేస్తాము అని అంటే మీకు అవి రావు, చేస్తే చేయాల్సిందే, లేకపోతే తీసేస్తామని బెదిరిస్తున్నారు మన కలెక్టర్ సార్ వాళ్ళు. డిఎంఎన్హెచ్ఓ సార్ కూడా అట్లాగే అంటున్నారు. అందుకే ఇక్కడికి వచ్చినాం సార్.
ఇంకా మీరు చెప్పండి అమ్మా, మీరు ఏ ఏ డిమాండ్లతో ఈ ఆందోళన చేస్తున్నారు? మీరు గతంలో గత ప్రభుత్వాలు ఎలాంటి హామీలు ఇచ్చినవి, అవి అమలు అవుతున్నావా, అమలు కావట్లేదు?
సార్, ప్రభుత్వం ఇంతకుముందు బీఆర్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము కోటిలో చాలా 15 రోజులు సమ్మెకాలంలో చాలా ధర్నా చేశాం. అక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరావు అనే సారు ఉండేవారు. వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారు. మా యూనియన్తో చర్చలు జరిపారు. అమ్మ మీకు ఒక కమిటీ వేస్తాం, కమిటీ వేసిన తర్వాత మీకు ఫిక్స్డ్ వేతనం కానీ కనీస వేతనం కానీ నిర్ణయం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వము ఇచ్చిన హామీలు ఏమిటి అని అంటే కనీస వేతనం 26,000 రూపాయలు మీకు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాన్ని ఈరోజు మాకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఎన్నిసార్లు కూడా మరి కలెక్టర్ గారికి లెటర్లు ఇచ్చాం. మరి రాబోయే కాలంలో ఆశాలకు మరి ఫిబ్రవరిలో జరిగేటువంటి బడ్జెట్ సమావేశాలు ఆశాలు 18,000 రూపాయలు ఫిక్స్ వేతనం నిర్ణయించాలి, 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి మా సిఐటి జిల్లా అధ్యక్షురాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాను. లేదంటే ఇక్కడ రాబోయే కాలంలో మరి ఆశాలందరం కలిసి కూడా మరి పెద్ద పోరాటానికి సిద్ధపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు ఇవి ఇస్తాం, ఈ హామీలు ఇస్తాం, ఈ విధంగా మిమ్మల్ని చూసుకుంటాం, మీరంతా గొప్పోళ్ళు అని చాలా మాటలు చెప్పారు. ఎందుకంటే ఈరోజు అధికారంలోకి కాంగ్రెస్ వాళ్ళే వచ్చారు. ఆ కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఆశా వర్కర్లకు ఇంత వేతనాలు ఇవ్వాలని కూడా మేనిఫెస్టోలో పెట్టి కూడా ఇప్పటి వరకు దాన్ని అమలు చేసే పద్ధతి లేదు. పైగా వీళ్ళకి సర్వేల పేరుతోని చాలా మానసికంగా చాలా హింసలు పెడతారు. కనీసం అంత పూర్వం చేసిన సర్వేల డబ్బులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. పైగా మళ్ళీ ఇప్పుడు కొత్తగా సర్వేలు చేయమని అంటారు. దీన్ని విస్మరించిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ ఆశా వర్కర్లు ఏ విధంగా గుణపాఠం చెప్పారో రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే విధంగా గుణపాఠం చెప్పేరాక పరిస్థితులు తీసుకురావద్దని సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. మీరు మాకేవైతే హామీలు మా దగ్గరకు వచ్చి ఇచ్చారో అవి అమలు చేయకపోతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులే మా పోరాట కేంద్రాలుగా మారుతాయని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.
గత ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడితేనే వాళ్ళకు బుద్ధి చెప్పాము. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మాత్రం మీరు కూడా బుద్ధి చెప్తామని కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇప్పుడు జిల్లా శ్రీనివాస్తో శ్రీనివాస్, Swatantra TV, మంచిర్యాల.